ఈ కేసు ఇప్పట్లో క్లోజ్ అయ్యేలా లేదు.
బాబు ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు సార్. బయటికి ఎక్కువగా వెళ్ళరు. వీడియో గేమ్స్ ఆడతారు, గిటార్ వాయిస్తారు, ఆ, గంటల తరబడి నెట్ చూస్తూ ఉంటారు.
అందరూ మీరు ఆకాష్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు.
కాలేజ్ రాక్ బ్యాండ్లో కలిసి ఉండేవాళ్ళం. వాడు స్టేట్స్కి వెళ్ళాక గ్రాడ్యువల్గా కనెక్షన్ కట్ అయింది.
ఎందుకు తిరిగి వచ్చాడు?
వాడికి యూఎస్ నచ్చలేదంట. వాడికి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. కావలసినప్పుడల్లా వాళ్ళ నాన్న డబ్బిస్తాడు.
చాలా మంచి మనిషి సార్. ఫిబ్రవరి నెలలో మా అబ్బాయికి టైఫాయిడ్ వచ్చినప్పుడు ఆసుపత్రి ఖర్చులన్నీ ఆయనే భరించారు. జీతంలో కూడా కట్ చేయలేదు.
ఆకాష్కి అసలు ఫ్రెండ్ సర్కిలే లేదు. వీడొక్కడే క్లోజ్ ఫ్రెండ్ అట, అది కూడా కాలేజీ టైంలో.
ఆకాష్కి గర్ల్ ఫ్రెండ్స్?
గర్ల్స్ విషయంలో వాడు కొంచెం ఆక్వర్డ్. స్కూల్ టైంలో ఒక అమ్మాయిని లవ్ చేశాడని విన్నాను. ఆ అమ్మాయి వీడిని పట్టించుకోలేదనుకుంటాను. దాంతో వాడి కాన్ఫిడెన్స్ బాగా దెబ్బతింది. గర్ల్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు. ఆకాష్కి మ్యూజిక్, కంప్యూటర్సే ప్రపంచం.
వీడెవడో తెలుసా?
తెలీదు సార్.
వీడెవడో తెలుసా?
రెండో తేదీ నాకు ఫీవర్ మేడం. రోజంతా పడుకునే ఉన్నాను. అర్జునే టాబ్లెట్స్, టిఫిన్ తెచ్చిచ్చాడు. పదకొండు గంటలకు వెళ్ళిపోయాడు మేడం.
బేసికల్లీ ఇద్దరు ఫోర్ ట్వంటీ గాళ్ళు మేడం. బట్ సిటీలో ఏ గొడవ చేయరు. ఫ్రాడ్ పనులన్నీ బయట వాళ్ళల్లోనే.
కేసు ఏమైనా ఫైల్ అయిందా?
దొంగ సరుకు అమ్మే సేట్ జైల్నే మోస్ట్లీ వీళ్ళు టార్గెట్ చేస్తారు మేడం. అందుకని వీళ్ళ మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు.
ఏళ్ల తరబడి కోర్టులో ఉన్న వీడి కేసుని ఆ అర్జునే లా పాయింట్లు మాట్లాడి క్లోజ్ చేయించాడు.
అయినా వాడికెలా లీగల్ విషయాలు తెలుసు? నేనేం చేయను చెప్పు. చట్టాలని క్రిమినల్గా ఎలా యూజ్ చేయాలో వాడికిలా తెలుసు? ఇంటర్ వరకే చదివాడని చెప్తున్నా.
మాట్లాడరా.
చట్టాన్ని తనకు తగినట్టు వాడుకోవడం ఎక్కడ నేర్చుకున్నాడు?
పోలీసు వాళ్ళతో సహవాసం చేస్తే ఇలాంటివి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చని చెప్తూ ఉంటాడు.
విజయ్ లైఫ్ క్లియర్ కట్గా ఉంది మేడం. ఐఐటిలో చదువుకున్నాడు, ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు, సొంతంగా కన్స్ట్రక్షన్ ఆఫీస్ కూడా ఉంది.
వెళ్ళమ్మా వెళ్ళు.
కానీ అర్జున్ హిస్టరీ అయోమయంగా ఉంది. ఈ సూరిగాడికి వాడికి మూడేళ్ల పరిచయమే. అంతకుముందు వాడేం చేసేవాడో తెలియడం లేదు.
అర్జున్కి తెలిసిన వాళ్ళందరినీ విచారించండి.
Okay madam.
Head
madam,
విజయ్కు సంబంధించిన వాళ్ళని ఎంక్వైరీ చేసేటప్పుడు కేర్ఫుల్ గా డీల్ చేయండి. వాడు మన కస్టడీలో ఉన్న విషయం ఎవరికీ తెలియకూడదు.
Vijay Arjun phone records check చేశారా?
చేశాం మేడం. ఇద్దరికి ఆకాష్తో ఎలాంటి కనెక్షను లేదు.
విజయ్కి అర్జున్కి
లేదు మేడం. విజయ్, అర్జున్, ఆకాష్ ఈ ముగ్గురు సర్కిల్స్ వేరువేరుగా ఉన్నాయి మేడం.
మా ఎంక్వైరీలో అందరూ ఆకాష్ మంచివాడనే చెప్పారు మేడం. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు లేవు.
ఆకాష్ తన ఇంట్లో ఎప్పుడు క్యాష్ పెట్టుకుంటాడని వాళ్ళ అక్కయ్య చెప్పింది కదా?
అవును మేడం.
ఆకాష్ బ్యాంక్ స్టేట్మెంట్ వెంటనే తెప్పించండి.
Okay madam.
మాకు చెప్పకుండా ఊరొదిలి ఎక్కడికి వెళ్ళకూడదు.
సరే మేడం.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పప్పుచారు పెట్టాను నాన్న, వేడి చేసుకుని తినండి.
వస్తా సార్.
నాకు లేట్ అవుతుంది. సరే.
ఒకరోజు గడిచిపోయింది మేడం. మనకి ఇంకొక రోజే ఉంది. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ అక్కడికే వస్తున్నాం. అడిషనల్ ఎవిడెన్స్ లేకుండా కేసు మూవ్ అవ్వదు.
ఏదో ఒక పాయింట్ని మిస్ చేస్తున్నాం హెడ్. కళ్ళ ముందే ఉంది, కానీ ఏంటో తెలియట్లేదు. హెడ్
మేడం,
ఇన్స్పెక్టర్కి విజయ్ అంటే కోపం ఎందుకో?
ఇన్స్పెక్టర్ ఒక్కగానొక్క కూతురు కాలేజీలో కుర్రాడిని లవ్ చేసింది. ఆ కుర్రాడు వీళ్ల క్యాస్ట్ కాదు, మన సార్కేమో కులం పిచ్చి. లవ్ మ్యాటర్ తెలియగానే బంధువుల అబ్బాయిని ఫిక్స్ చేశారు. రేపు పెళ్ళనగా ఆ అమ్మాయి లవర్తో పారిపోయింది. ఇప్పటి వరకు పట్టుకోలేకపోయారు. ఎక్కడున్నారో తెలీదు. వాళ్ళిద్దరూ పారిపోయి పెళ్లి చేసుకోవడానికి వీడు హెల్ప్ చేశాడు.
విజయ్ ఎందుకు హెల్ప్ చేశాడు?
ముగ్గురు ఒకే కాలేజ్ మేడం. ఆ అబ్బాయి విజయ్ క్లాస్మేట్స్. ఇన్స్పెక్టర్ అప్పుడే విజయ్ని లేపేసేవాడు. కానీ విఐపి కాంటాక్ట్స్ ఉండబట్టి ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ఆయన్ని చావగొట్టడానికి లీగల్గా ఆయనకి ఛాన్స్ దొరికింది. వదులుకోడు.
హలో,
ఫారెన్సిక్ నుంచి భాగ్యాన్ని మాట్లాడుతున్నాను మేడం.
ఫారెన్సిక్ భాగ్య, నా నంబర్ ఎవరిచ్చారు?
నేనే మేడం, అడిగారని.
చెప్పండి sir.
Akash case solved madam.
ఏంటి
అవును madam, Akash case solved.
Akash case solved అంటున్నారు? ఏంటి సార్, ఏం అర్థం కాక మేము ఇక్కడ బొర్ర బదలు కొట్టుకుంటున్నాం, మీరు కేసు సాల్వ్డ్ అంటున్నారు.
అంతకంటే ముందు ఆరు నెలలుగా మిమ్మల్ని అడగాలనుకుంటున్న ఒక చిన్న ప్రశ్న.
ఏంటి?
హానెస్ట్గా ఆన్సర్ చెప్తారా? పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నన్ను ఎందుకు మేడం రిజెక్ట్ చేశారు?
ఇరిటేట్ చేయకండి, ఫోన్ కట్ చేస్తాను.
ఓకే, పాయింట్కి వస్తాను. ఆకాష్ ఇంటి బెడ్రూమ్ నుంచి మా వాళ్ళు ఒక హెయిర్ శాంపుల్ తీసుకొచ్చారు మేడం.
అంత కూడా హెయిర్ శాంపులా?
ఆకాష్ ఇంటికి వచ్చి వెళ్ళిన వాళ్ళందరి హెయిర్ శాంపుల్స్ తీసుకుని టెస్ట్ చేశాను, మ్యాచ్ అవ్వలేదు. ఇంకెవరిదై ఉంటుంది? మీరు సస్పెక్ట్ని మాత్రం రౌండప్ చేయండి. డిఎన్ఏ మ్యాచ్ అవుతుందో లేదో కన్ఫర్మ్ చేస్తాను.
అడిషనల్ ఎవిడెన్స్ అడిగారు కదా, దొరికింది.
ఉన్న ఆధారాలన్నీ చెరిపేశాననుకుని వెళ్ళిపోయాడు. కానీ వాడి తల వెంట్రుక వాడి తలరాత మారుస్తుందని కలలో కూడా అనుకోనుండడు. నిజానికి అంత త్వరగా కేసు క్లోజ్ అవుతుందని మేం కూడా ఊహించలేదు.
ఏంట్రా
బాత్రూమ్కి వెళ్ళాలి.
పొద్దున్నుంచి వాంతులు చేసుకుంటున్నాడు సార్.
దెబ్బలు తట్టుకోలేడని చెప్పానుగా, చూసావా?
మీరు కొట్టడం వల్ల కాదు సార్, మొన్న తాగిన మందు సెట్ అవ్వలేదు.
ఏయ్ ఊరుకోరా.
చీమ కుట్టినట్టు కూడా లేదు మీరు కొట్టిన దెబ్బలు.
నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే లోపు నా కాళ్ళ మీద పడి బతిమలాడేలా చేస్తాను. ఇదిగో నిన్ను చూసుకో, ఇంటికి వెళ్ళొస్తాను.
సరే సార్. ఇదిగో చొక్కా వేసుకుని అలా కూర్చో, కదలకుండా కూర్చో. వెళ్ళు. రే మల్లయ్య వీణ్ణు కంట కనిపెట్టు, బాత్రూమ్కి వెళ్ళొచ్చేస్తాను.
సార్, Okay sir.
ఇందులో కానిచ్చేయమన్నారు.
ఒరేయ్ ఆగరా, బయటికి ఎలా వచ్చావురా? ఏయ్ ఆగు, పట్టుకోండి వాడిని.
వేణు అన్న లేవండి, వీటిని కాస్త చూసుకోండి, స్టోర్ రూమ్కి వెళ్ళ.
ఎస్ఐనే కొడతావట్రా?
ఈడ్చుకెళ్ళండి.
పోలీసోడి మీద చెయ్యేస్తావా?
ఎస్ఐ మీద చేసుకుంటావా? నీకు ఉందరా?
గమనించారా సార్?
అంటే వాళ్ళిద్దరికీ ఆల్రెడీ పరిచయం ఉందన్నమాట.
సార్ బ్లడ్ వస్తుంది సార్, ముక్కు పగలగొట్టినట్టున్నాడు.
పర్పస్ఫుల్ గా కొట్టుంటాడా?
చచ్చా లేదు సార్, ఆ గందరగోళంలో చేయి తగిలి ఉంటుంది. ఏమైంది సార్, వెనక్కి కూడా బ్లడ్ కారుతుంది?
మేకు గుచ్చుకున్నట్టుంది, మండుతోంది.
రిజల్ట్ వచ్చేసింది మేడం.
వచ్చేసిందా?
కేసు సాల్వ్డ్ అని చెప్పాను కదా. హంతకుడు మీ కస్టడీలోనే ఉన్నాడు.
మర్డర్ చేసింది వీడే, లేదంటే ఎందుకు పారిపోతాడు?
బెడ్రూమ్ లో ఉన్న శాంపుల్, మీరిచ్చిన శాంపుల్ పెర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతున్నాయి.
హంతకుడు ఎవరు సార్?
రెండు శాంపిల్స్ పంపారేంటి?
అవును, ఇద్దరు సస్పెక్ట్స్.
అక్కడే చిక్కుచిపడింది.
చిక్కా?
ఆ హెయిర్ శాంపుల్ ఇద్దరు డిఎన్ఏతో మ్యాచ్ అవుతుంది.
ఇద్దరు డిఎన్ఏలతో మ్యాచ్ అవుతుందా? ఏమంటున్నారు సార్? ఒకరు డిఎన్ఏ లాగా ఇంకొకరు డిఎన్ఏ ఉండే అవకాశమే లేదు. అసలు తండ్రి కొడుకుల డిఎన్ఏ కూడా మ్యాచ్ అవ్వదు.
అర్జున్ నేను బ్రదర్స్, ఐడెంటికల్ ట్విన్స్. విజయ్ పుట్టిన పదహారు సెకండ్ల తర్వాత నేను పుట్టాను.